హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీస్ వచ్చేసి రోటీ ఇంకా బాయిల్డ్ ఎగ్ బటర్ మసాలా కర్రీ అయితే చేసి చూపెడతాను. ముందుగానైతే ఒక హాఫ్ కిలో వరకు అయితే నేను మైదా పిండి తీసుకున్నాను. వన్ స్పూన్ వరకు అయితే సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే డ్రై ఈస్టు, ఇంకొక చిటికెడైతే నేను బేకింగ్ పౌడర్ వేసి ఏడు వందల మిల్లీల వరకు అయితే వేడి వాటర్ అయితే వేడి చేసుకొని అయితే కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని అయితే మెత్తగా కలుపుకోవాలి. ఈ రోటీస్ వచ్చేసి చాలా సాఫ్ట్గా వచ్చేలా నేను మీకైతే చేసి చూపెడతాను. పిండిని సాధ్యమైనంత వరకు చాలా సాఫ్ట్గానైతే కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని పది నుంచి ఒక పదిహేను నిమిషాల వరకు అయితే పిండిని అయితే పక్కకు పెట్టుకోవాలి. నేను ఒక ఐదు వరకు అయితే అండి బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకున్నాను. ఒక ఎనిమిది వరకు అయితే జీడిపప్పు, ఓ మూడు టొమాటోసు, ఓ పెద్దపాటి ఆనియను, ఇంకా పుచ్చగింజలు అంటారు కదా, పుచ్చగింజలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు ఒక ఆరు వరకు అయితే తీసుకున్నాను. స్టవ్ మీద మూకుడు పెట్టేసి అయితే ఒక బటర్ క్యూబ్ వరకు అయితే వేసుకొని ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న టొమాటో, జీడిపప్పు, పుచ్చగింజల పప్పు, ఇంకా పచ్చిమిర్చి ఒక మూడు వరకు పచ్చిమిర్చి వేసుకొని అయితే మంచిగా బటర్లోనైతే ఫ్రై చేసుకోవాలి. ప్లేట్ పెట్టుకొని పిండిని అయితేనండి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత సాధ్యమైనంత వరకు చేతి మడవలతో చాలా బాగా కలుపుకోవాలి. నేను వచ్చేసి పూర్తిగా మీకు మైదా పిండితోనే చూపెడుతున్నాను. అంటే రోటీస్ వచ్చేసండి మైదా పిండితోనే చాలా బాగా వస్తాయి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, అది కూడా ఒకసారి చూపెడతానండి వీడియో. ఎంత బాగా కలుపుకుంటే పిండి అనేది అంత బాగా వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే మంచిగా పిండిని సాధ్యమైనంత వరకు చాలా బాగా కలుపుకోవాలి. మీకు చూపించే విధంగా పిండిని అనేది పైన ఈక్వల్గా రౌండ్గా ఇట్లా అనుకోవాలి. ఏమన్నా మడతలు వస్తే కిందికి పోనివ్వాలండి. మైదా పిండిని వచ్చేసి మెయిన్ అలానే కలపాలి. ఇంకా చిన్న చిన్న ముద్దలుగానైతే నేను చూపించే విధంగానైతే ముద్దలనైతే చేసుకోవాలి. పిండిని చేతిలోకి తీసుకొని వేళ్ళ సందుల్లోంచి అయితే ముద్దలు చేసుకోవాలి.
ఇంకా పరోటాలు కానివ్వండి, ఇంకా రోటీసు మైదా పిండితో చేసే ఇట్లనే అనుకొని రౌండ్గా చేసుకొని అయితే నేనైతే పిండిపై అయితే కవర్ అయితే వేసుకొని నేను ఒక థర్టీ సెకండ్స్ థర్టీ మినిట్స్ వరకు అయితే ఉంచుకుంటానండి. అలా ఉంచుకోవటం వల్ల పిండి కూడా చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇంకా మసాలాల కోసం అయితే ఉడికిపోయినట్టేనండి మసాలా. ఇంకా వెల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఒక పది వరకు వెల్లుల్లి, ఒక ఇంచు వరకు అయితే అల్లం కూడా వేసుకొని మంచిగా బటర్లోనైతే ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది వరకు అయితే వెల్లుల్లిపాయలు, ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే కారం వేసి అయితే చిన్న రోట్లోనైతే మెత్తగా దంచుకుంటున్నాను. ఈ రోటీస్కి వచ్చేసి నేను ఈ boiled boiled egg butter masala curry అయితే చాలా ప్రత్యేకంగా చూపిస్తున్నానండి మీకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్నైతే నేను వచ్చేసి టూ పీసెస్ అయితే కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసుకొని ఆపోజిట్లోనైతే ఎగ్ను వేసుకొని మీడియం మంటలోనైతే ఎగ్నైతే మంచిగా ఫ్రై అయ్యేలానైతే ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ టేస్ట్ అనేది మనకు తింటూ ఉంటే చాలా బాగా తగులుతుంది. ఎగ్ అనేది మంచిగా ఎల్లో పార్ట్ అయితే ఊడిపోకోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి రోటీలకి. ఫ్రై అయిపోయినట్టే నేనైతే ఎగ్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి మిగతాయి కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా లోపల పార్ట్ ఎల్లో పార్ట్ అనేది ఊడిపోకోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కూడా మనం తింటూ ఉంటే ప్రత్యేకంగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే బాయిల్డ్ ఎగ్ ఇలా ఫ్రై చేసుకొని మొత్తం ఫ్రై చేసుకుని అయిపోయిందండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే నేను మళ్ళీ వెల్లుల్లి కారం అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా జీలకర్ర, ఒక పది వరకు అయితే వెల్లుల్లి వేసుకొని రోట్లో మంచిగా మెత్తగా దంచుకోవాలండి. ఈ టేస్ట్ అనేది మనకు ప్రత్యేకంగా తగులుతుంది. తింటూ ఉంటే ప్రత్యేకంగా మనకి ఈ టేస్ట్ అనేది తగులుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా కారం అనేది ఆయిల్లో వేగిన తర్వాత ఎగ్ పై భాగంలో వెల్లిపాయ కారం అనేది పెట్టుకోవాలండి. నీట్గా నేనైతే వెల్లిపాయ కారం అయితే మంచిగా పట్టుకునేలానైతే చేసుకుంటున్నాను.
ఎంత టేస్ట్గా ఉంటుందంటే మంచి టేస్ట్గా ఉంటుంది. రోటీస్ కూడా చాలా స్మూత్గా వస్తాయి. నేను మొత్తం ఫైవ్ ఎగ్స్ అండి, ఒకటి ఫుల్ ఎగ్ వేసాను. ఫోర్ అయితే ఫస్ట్ ఉడకబెట్టడం మీకు బాయిల్ చేయడం అయితే చూపెట్టాను, తర్వాత ఒకటి వేసానండి. ఫైవ్ ఎగ్స్ మొత్తం. వెల్లిపాయ కారం అయితే మంచిగా పట్టుకున్న తర్వాత నేనైతే పక్కకు పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అయితే ఒక బటర్ క్యూబ్ వరకు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మసాలా కర్రీ అయితే మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక పావు ఇంచు వరకు అయితే దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే అల్లం అయితే అల్లం ముక్కలను అయితే మంచిగా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. ఇంకా మసాలా గ్రేవీని అయితే వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే సిమ్లోనైతే ఉడికించుకోవాలండి. ఇవన్నీ వచ్చేసి బటర్లో ఫ్రై అయ్యాయి కాబట్టి అంతా మనకి ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. రెండు నిమిషాలు అయిపోయిన తర్వాతనైతే కింది భాగంలో అడిగి మాడిపోకోకుండానైతే కలుపుకోవాలి. మళ్ళీ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసాను. నేనైతే టొమాటో ఇంకా జీడిపప్పు ఇంకా మిరపకాయలు ఇవన్నట్లు కూడా ముందుగానైతే నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. అప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే పెరుగు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక నిమిషం వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే మిరియాల పొడి, ఇంకా జీలకర్ర పొడి కూడా ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు అయితే అయిపోయిన తర్వాత కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని కొత్తిమీరని అయితే నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని పాల మీద మీగడ కూడా నేను వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మసాలా కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లోనైతే నేను వెల్లుల్లి కారం పట్టించిన బాయిల్డ్ ఎగ్ని అయితే వేసుకుంటున్నాను. ఈ ఈ boiled egg butter masala curry అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. ఇంకా మిగిలిపోయిన వెల్లుల్లి కారం కూడా పైన వేసుకోవాలి. Butter boiled egg masala curry అయితే తయారైపోయి తయారైపోయినట్టే.
ఇంకా థర్టీ సెకండ్స్ అయిపోయిన తర్వాతనైతే thirty to forty sec forty minutes అయిపోయిన తర్వాతనైతే నేను మైదా పిండిని అయితే చూసారు కదా, ముద్దలు అయితే చాలా సాఫ్ట్గా తయారయ్యాయండి. మంచిగా రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత పైనుంచి అయితే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని నైఫ్తో క్రాస్గా ఒక కట్ చేసుకున్న తర్వాత మీకు చూపించే విధంగా రోజ్ మోడల్లోనైతే రౌండ్ అయితే చేసుకోవాలి. ఈ రౌండ్ చేయటంలోనే మనం మనకనేది రోటీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చేతులతో మెల్లగా వాటి ఫోల్డింగ్ అనేది స్లోగా ఒక్కొక్క లైను అనేది మనకి కిందికి వెళ్ళిపోయేటట్టయితే మనం అనుకోవాలి. అనుకున్న తర్వాత కొద్దిగా పిండి అయితే వే వేసుకుంటూ రోటీని అయితే రౌండ్గా చేసుకోవాలి. కొద్దిగా మందంగానే ఉండాలండి. మీడియం కంటే హైలో మీడియం కంటే ఎక్కువ కొద్దిగా హైలో పెట్టుకొని మంట ఫ్లేమ్ వచ్చేసి కాల్చుకోవాలి రోటీలను వచ్చేసి. దీంట్లో రోటీలో ప్రత్యేకత ఏంటంటే మనకి చపాతీ ఇలాంటిదైతే ఆయిల్ వేసిన తర్వాత ఇట్లా బబుల్స్ వస్తాయి కదా, అది ఆగిపోతాయి. ఈ రోటీస్కి అయితే అట్లా కాదండి, ఆయిల్ వేసిన కొద్దీ ఇంకా బబుల్స్ అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. రోటీస్కున్న ప్రత్యేకత ఇదేనండి. రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూనైతే మంచిగా కాల్చుకోవాలి. మళ్ళీ రెండో రోటీ కూడా మీకు చూపెడుతున్నాను. నైఫ్తో కట్ చేసుకున్న తర్వాత రోజ్ మోడల్ రౌండ్గానైతే రోల్ చేసుకోవాలి. మనకు రోసెస్లానైతే లేయర్స్ అయితే వస్తాయండి. ఆ లేయర్స్ అనేవి మనం కింది భాగంలో స్లోగా అనుకుంటూ పైన చేయబెట్టుకొని లేయర్స్ అనేది ఎక్కువ వచ్చేటట్టు చూసుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తుంది, మడతలు మడతలుగా వస్తుందండి రోటీ వచ్చేసి. స్లోగా అనుకోవాలి చేతులతో. మనకు ఆ ఫోల్డింగ్స్ అనేవి మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. మళ్ళీ కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ రోటీని అయితే చేసుకోవాలి. వేడి నీళ్ళు అనేవి పోసుకోవాలండి. వేడి నీళ్ళు అనేది వేడి నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా ఈస్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకొని పిండిని సాధ్యమైనంత వరకు చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి మళ్ళీ ప్లేట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ముద్దలు చేసుకొని thirty thirty to forty minutes అయితే ఉంచుకోవాలండి. పిండి రోటీలకి చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, నేను ఒక థర్టీన్ వరకు అయితే రోటీస్ అయితే చేశానండి. థర్టీన్ టు ఫోర్టీన్ వరకు అయితే చేశాను. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీకు చూస్తుంటేనే హాట్ బాక్స్లో తెలుస్తూ ఉంటుంది. ఇంకా boiled egg butter masala curry కూడా రెడీ అండి. సూపర్ కాంబినేషను, తప్పక ట్రై చేయండి.
ఇంకా ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని అయితే మళ్ళీ మళ్ళీ చేయమంటారు. చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ని అయితే మీరైతే ఎంజాయ్ చేసుకుంటూ అయితే తింటారు. నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, మీకు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, తప్పక ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, లోపల ఆ లేయర్స్ అనేవి పట్టుకుంటే ఇట్లా సాఫ్ట్గా మనకు రెండు రోజుల వరకు కూడా, టూ డేస్ వరకు కూడా అండి చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పక ట్రై చేయండి. నేనైతేనండి ఇంకా డీమార్ట్లోనైతే కందిపప్పు కానీ మినపపప్పు కానీ ఇంకా ఏ పప్పులైనా అండి నేను ఎండలోనైతే ఎండలో పెట్టుకుని ఒక త్రీ నుంచి ఫోర్ డేస్ వరకు అయితే ఉంచుకుంటానండి. ఇది సాయమైన పప్పు, శనగపప్పు, కందిపప్పు అండి మీకు చూపెట్టింది. ఎండలో నాలుగు రోజుల వరకు అయితే ఉంచుకుంటాను. ఇలా ఉంచుకోవటం వల్ల పప్పులకి పురుగు అనేది రాదు. నేను డాబా మీద అయితే ఆరబెట్టానండి. ఇది వచ్చేసి జొన్నలు కడిగి ఆరబెట్టుకున్నానండి, పచ్చజొన్నలు అంటారు కదా. రాగులు కూడా శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్లోనైతే ఆరబెట్టుకుంటాను. ఇంకా రాగి జావ, ఇంకా సంకటి అంటారు అలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇవి పెసరపప్పు. ఇలా ఎండబెట్టుకోవటం వల్ల పురుగు అనేది పప్పులకు కానీ ఇంకా వేటికైనా అండి పురుగు లాంటిది అయితే పట్టుకోకుండా ఉంటుంది.